నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా ఇంకెందుకు కాలస్యం డెవలప్మెంట్ మీది ఆ బాధ్యత మాది వెంటనే ఈ నెంబర్ కి కాల్ చేయండి అంటే అంటే ఇప్పుడు శేఖర్ భాష శేఖర్ భాష ఏమన్నారంటే మీరు బ్యాగ్ మీరు సూట్ కేస్ ఎందుకు ఓపెన్ చేయలేదు సూట్ ప్లీజ్ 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 చెప్పండి ఏ నాకేం కర్మ నాకేం కర్మ

ఓకే పోతే మొన్న కోర్టులో ఉంది కదా అని ఆగండి ఆగండి ఏదో ఫ్రాక్టర్ అన్నాడు కాబట్టి చెప్తున్నాను ఇందులో సూట్ కేసు ఓపెన్ చేయద్దు అన్నది కాదు నా లగేజ్ నా లగేజ్ ముట్టుకుంటే ఒప్పుకోను అంటున్నది వాళ్ళు తీసుకెళ్లి కార్ లో వేస్తుంటే ఓకే మా ఇంట్లో వాళ్ళు వచ్చేదా కాదండి అంటే అర్ధరాత్రి వన్ కి ఇప్పుడు ఎయిర్పోర్ట్ లో సెక్యూరిటీ చెక్ చేస్తారు ఇంట్లో వాళ్ళు వస్తారు పోలీసులు పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు కదా అవన్నీ మనకు తెలియదు కాదు కదా ఇప్పుడు ఇంట్లో వాళ్ళు వచ్చే వాళ్ళు ఇచ్చే వరకు చెప్పండి ఇవ్వండి వాళ్ళు పోలీసు లో కాదో కూడా నాకు తెలియదు నేను అక్కడ నుంచున్నా బయటికి వచ్చా ఓలా బుక్ చేసుకుంటున్నా లాభం జనా మీరు అన్నారు నాకు అప్పటికే వన్ మంత్ వన్ మంత్ బిఫోరే నాకు రిటర్న్ కాల్స్ కూడా వచ్చాయి అన్ని అయ్యాయి

నుమంబసేవా ఒకటి లావణ్య చాలా స్పష్టంగా మళ్ళీ చెప్తున్నారు శేఖర్ భాషా గారు నా దగ్గరికి రమ్మని చెప్పండి నా జీవితంలో జరిగిన ప్రతిదీ వివరిస్తాను ఆ వివరణ లేదో మీడియా ముందు ఏమండి ఆ ఫ్యాక్ట్ చెక్ నేను చేసుకుంటాం అంతే ఆ ఉద్దేశం ఒకటే అండి నా పర్సనల్ లైఫ్ నా లైఫ్ లోకి మీరు రాకుండా ఉండాల్సింది నేను ఎలా పర్సనల్ పర్సనల్ గా వతకండి ముందు మీరు ఎందుకు వచ్చారండి అంటే మీడియా ముందు గాని పెట్టుకొని ఇప్పుడు చాలా మంది మీడియా ముందు వస్తారు నా హస్బెండ్ ఇలా కొట్టాడు ఇలా తిట్టారా చెప్పి ప్రతి ఒక్కరు అందరూ వేలి పెడతారు కదా మీయే పర్సనల్ గా ఎందుకు వచ్చారు అదే అమ్మా ఇప్పుడు అమ్మాయి ముందుకు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరి మగాన్ని దోష చేసి కారణం చేసి నాన్న వేసుకున్నారు తప్పు అయితే అప్పుడు ఆయనకి కూడా ఒక డిఫెన్స్ ఉంటది కదా ఆయన నేను చెప్పుకోవాలని చెప్పి పంపించాడు ఆయన చెప్పిన ఎఫ్ఐఆర్ లో నిజం ఉంది చూడండి ఆయన పంపించిన కాల్ రికార్డు లో నిజం ఉంది చూడండి అని మాత్రమే నేను చెప్పాను తప్ప ఈ వివిడ పాత పూర్వాశ్రమంలో ఏఎఫర్లు పెట్టుకుందో లేకపోతే నా పన్నెండు అడిగిపోతాయి ఎవరితో జరిగింది ఇప్పుడు అవన్నీ తీసుకొస్తున్నా అవన్నీ అడిగారు నీకు వంద ఉన్నాయి నేను కూడా ఒక నలుగురు కూర్చోబెట్టి పెట్టి పెట్టి ఇది వట్టాలు చేసేవి ఇప్పుడు వాడు మాట్లాడతారు అట్లా వంద మంది వచ్చి మాట్లాడతారు మాట్లాడిస్తారు కావాలంటే అవన్నీ పాయింట్ లెస్ నేను నువ్వు చేసిన నువ్వు చేసిన కంప్లైంట్లు నీ నువ్వు సంతకం పెట్టిన కంప్లైంట్లు నీ మాటలతో ఉన్నదని మాట్లాడతాను నీకు ఏం చెప్పాలనుకుంటా నువ్వు మూడు ఏళ్ళ ముందు పెట్టు పెట్టు నా దగ్గరికి వస్తే చెప్తా నా దగ్గరికి వస్తే చెప్తా ఎందుకు నేను టికెట్ తీసుకుంటానా నేను ఎందుకు రాకూడదు నేను అడుగుతున్నాను కాబట్టి రాకూడదు నేను బందారం బయట కాబట్టి రాకూడదు అంతే ఎల్లి నీ పెళ్ళాని చూసుకొని నా మొగుడిని ఇట్లాంటి మాట్లాడతారు అంతే అదే ఎలు కాదు లాంజా మీరు కూడా శేఖర్ భాషా భార్య కడుపుతో ఉంది ముందు ఇంట్లో నీ భార్య

ప్రపంచం అంతా నీ బాగా చెప్పకూడదు లావణ్య లావణ్య ఫైనల్ గా ఒక్క మాటలో శేఖర్ భాషకి ఏం చెప్పదలుచున్నారు చెప్పండి అతనికి అనవసరం నేను ఇప్పుడు నాకు వేరే నేను ఇక్కడ ఉంటాను నేను రాజు దగ్గర ఉంటాను రాజు ఇక్కడికి వస్తాడు లేదా మేము కేసులు పెట్టుకుంటామో గొడవ పడతామో నాకు అనవసరం అని చెప్పడానికి చూపించి మాట్లాడలేదు మాట్లాడుతాను నేను మాట్లాడుతాను నువ్వు అసలు రావద్దు నేను మాట్లాడుకోవటం హక్కు ఎవరి చేరు ఇంటికి వాగ్ జాగింగ్ అయితే మనం చెప్పలేమో రావద్దు మాట్లాడొద్దు అని కాకపోతే ఆయనకి కనిపించని మానేయాలి తప్ప నువ్వు నేను ఆపిడానికి అవ్వదు రామణ్య అది కుదరదు ఎవరైనా కానీ లావణ్య ఇప్పుడు సైజ్ గురించి నా మోడెస్టీ గురించి నా నా క్యారెక్టర్ గురించి మాట్లాడే హక్కు అతనికి నేను ఏది చేసినా నేను మాట్లాడిన ఆడియో నుంచి ము పెట్టిన కంటెంట్ నుంచి పోస్ట్ చేస్తున్నాను నేను వేరే ఏవి పోస్ట్ చేయలేను అంటే మీకు మీకు సంబంధం లేని విషయాలు మీకు ఈ రోజు మణం ఈ రోజు నుంచి రేపటి నుంచి ఎన్ని ఛానల్ టూ డేస్ ఎన్ని ఛానల్స్ వెళ్తాడో వెళ్ళమనండి అదే రికార్డింగ్ ఎంత వాగించుకుంటాడో వాగించుకోనివ్వండి ఆ రికార్డింగ్ లో నేను నన్ను తిట్టుకున్నాను నా తమ్ముని తిట్టుకున్నాను నన్ను కొట్టుకున్నాను రాజుని కొట్టుకున్నాను మా అత్తని తిట్టుకున్నాను నాగార్జున గారిని పర్సనల్ గా ఆయన ఇది కాదు అక్కడ ఇంటెన్షన్ వేరు బట్ అన్న వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా సారీ చెప్పుకుంటున్నాను నా అనుకున్న హక్కు మాత్రమే నేను తిట్టుకున్నాను వాళ్ళ రాజ్ తరణ్ గారు మదర్ కి మీరు సారీ చెప్పాలి అమ్మా లావణ్య లావణ్య ఒక్క విషయం మాత్రం ఒక మాట రాజ్ తరణ్ మదర్ కి మీరు మీడియా ముఖంగా ఒక మాట తప్పు మాట అన్నారు కదా మళ్ళీ చెప్పండి మళ్ళీ చెప్పండి ఆయన వినలేదంటున్నారు

నాలుగు గోడల మధ్యలో తిట్టుకున్నాను నేను మహా అయితే ఆ రోజు కూడా నాకు రాజ్ కి మా ఇంట్లో ఉన్న ఇంకో ఇద్దరు తమ్ముళ్ళుకి ఉండేది అంతే ఇతను ఈ రోజున ఇంత మందికి తెలిసేలాగా చేసి ఇంత మంది ముందుకైతే తెచ్చాడు కదా రాజు ఇతనికి ఇవ్వచ్చు ఏదన్నా కానివ్వండి చిన్న అతను సార్ చెప్పానండి ఎవరిని శేఖర్ భాష గారు శేఖర్ భాష అంటే మిమ్మల్ని బయటికి తీసుకొచ్చి పబ్లిక్ లో నిలబెట్టినందుకు ఆయన సారీ చెప్పాలంటారా

చె మాట్లాడు అమ్మాయి సార్ చెప్తే అమ్మాయి మళ్ళీ తప్పు మాట్లాడితే వస్తా మళ్ళీ తప్పు మాట్లాడితే వస్తారు కానీ నాగార్జున గారికి ఆవిడకి వాళ్ళ మదర్కి సారీ చెప్తే మీరు ఈ కేసులోంచి అమ్మాయి వెళ్ళకపోతే పోనే వెళ్ళిపోతారు మీరు నాకు ఎందుకు ఇప్పింటా అనుకుంటారా ఆవిడ మళ్ళీ మీడియా ముందుకు వచ్చి ఏదన్నా ఒక తప్పు ఫ్యాక్ట్ చెప్తే నేను చెక్ చేస్తా తప్పు ఉంటే ఖచ్చితంగా వస్తాం అంటే తప్పు ఉంటే మేము మళ్ళీ ఖండిస్తాను అదే అంటున్నాను ఆవిడ మీడియా ముందుకు వచ్చి ఏదైనా మీటింగ్ పెట్టే అది చేశాడు ఇచ్చేసాడంటే దీంట్లో లేదు ఇప్పుడు అండి నా పోరాటం పోరాటం లావణ్య మదర్ ని మీరు మీరు సారీ సారీ చెప్తే చెప్పాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు ఎందుకంటే దానివల్ల శేఖర్ పక్ష బాగా హర్ట్ అయ్యారంట మీరు సారీ చెప్పి కాదండి ఎవరు ఎవరిని తిట్టినా అసభ్య పదజాలం ఎవరు పడినా సభ్య పదజాలం కాదు అమ్మని చెప్తాను చెప్తాడు లావణ్యం అంటారు లావణ్య చెప్పండి ఇప్పుడు మరి ఒక ఏంటండి నా అత్తమ్మ అంటే అన్నాడు రాష్ట్ర మదర్ అన్నమా అమ్మ చూసారా అన్నారు అంటే అంటే ఈ త్రీ మంత్స్ లో ఈ త్రీ మంత్స్ బయట టు అయిపోయిందండి స్థానంలో అరవై అరవై ఏళ్ళ వయసు ఆవిడ ఉంటే అదే ఆడ స్థానంలో ముప్పై ఏళ్ళ వయసు నేను అర్థమైందా ఓకే ఆడవాళ్ళమే అమ్మ ఆడవాళ్ళు ఇంత పచ్చి బూతులు కూడా మాట్లాడరు మరి అలా మాట్లాడుకుంటున్నాండి ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం దాని ముందు రోజు మూడు రోజులు మీరు లేరు కదా అప్పుడు ఏం జరిగింది చెప్పండి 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 దానికి ఏ సాక్ష్యం లేదు ఎవరన్నా చెప్పుకోవచ్చు కదా ఇప్పుడు అక్కడ నేను ఆవిడని అన్నాను దాన్ని నేను చెప్తాను ఇతను ఫస్ట్ చెప్పిన తర్వాత అన్ని వింటా ఎంత మంది జనాల జనాలకి ఫస్ట్ సారీ అన్ని వింటా అదే మాట ఒకసారి కామెంట్స్ చూసారా మీరు మన ఛానల్ ఇప్పుడు ఇంతకు ముందు వీడియోలో ఒకసారి కామెంట్స్ ఓపెన్ చేయండి చూడండి మీరు నేను లైన్ లో ఉంటాను చూడండి ఇప్పుడు అంత టైం లేదు కారణంగానే వచ్చాయి కదా ఇతని కారణంగానే వచ్చాయి కదా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇతని కారణంగానే వచ్చాయి కదా ఇప్పుడు మీరు రాష్ట్రుని ఫ్యామిలీని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు కాబట్టి సారీ చెప్పండి రాష్ట్రం మదర్కి మీరు సారీ చెప్పండి మళ్ళీ మళ్ళీ నేను రాను రాను మాట్లాడు అంటున్నారు శేఖర్ భాష మళ్ళీ మీరు మీడియా ముందుకు వచ్చి ఏదన్నా తప్పు చేస్తే మళ్ళీ మీడియా ముందుకి నేను శేఖర్ భాష గురించి మాట్లాడితే వాళ్ళ ఆవిడ గురించి మాట్లాడితే ఇంకెవరి గురించి మళ్ళీ మాట్లాడతారు మీరు అడిగితే మీ నుంచి మాట్లాడతారు ఎవరు బయట అంటే అంటే ఇప్పుడు మీ లైఫ్ లో ఏం జరిగిందో శేఖర్ భాషకు తెలియదు అంటున్నారు మీ లైఫ్ లో గత పది సంవత్సరాలుగా మీ జీవితంలో ఏం జరిగిందో శేఖర్ భాషకు తెలియదు కాబట్టి ఏదో ఒక ఆడియో కాల్ తీసుకుని అన్ని మీడియాలకు తిరుగుతున్నాడు అని చెప్పేసి మీరు చెప్తున్నారు శేఖర్ భాష కూర్చుంటే కాదు నాకు రైట్ ఉంది మీడియా

నువ్వు చూపించిన మాటల్లో మళ్ళీ ఈ కేసు సుఖాంకం అయితే శుభం గారు కొడితే మళ్లీ నేను కలిసి ఉంటాం అప్పుడు ఏం చేస్తాడు శేఖర్ బాల్ ఎప్పుడు ఏం చేయదు నువ్వు చూపిన మాటలో తప్పు ఉంటే నేను నడుపుతున్నాను అంతేం బాగుంటే అందరూ సంతోషిస్తారు అమ్మా మీకు మంచి సంతోషం లావణ్య లావణ్య కొంత కొన్ని ప్రూఫ్స్ చూపిస్తున్నారు భాషా ఆటండి ఒక షా ఆటండి ఎటువంటి ప్రూఫ్ ఏం వద్దు ప్లీజ్ ఆ రోజు నేను అన్న మాటకి కోపంలో నేను బాధిలో ఉండే నా బాధిలో నుంచి వచ్చిన మాట కానీ ఆవిడని నాకు ఆవిడ అంటే చాలా ఇష్టం ఓకే ఆవిడే కించపరచాలనో అగౌరవపరచాలనో అస్సలు కాదు రాజస్థరుని అగౌరవపరచాలో అస్సలు కాదు ఇంకా వాడి వాడంటే నాకు ఎంత ఇష్టం ఎంత హక్కు అంటే గోకుమచని ఏదోసమయం నన్ను క్షమించండి అని రెండు ఎంత నరకంగా అనుభవిస్తున్నానో నాకు తెలుసు అత్తమ్మా నన్ను కోని లేకపోతే రాజస్థానమంద నన్ను చంపేసిండి అది కాకా 100 మాటలు చెప్పండి క్షమించండి తెలుగులో చెప్పింది అమ్మా చెప్పింది తీకడ వినలా మళ్ళీ చెప్పండి క్షమించండి రావండి ఒక్కసారి ప్లీజ్

చెప్పారు కదా సారీ అని చెప్పారు నా ప్రియమైన నా బుడ్డి బంగారు నాన్న రాజధరు వాళ్ళ అమ్మగారు రాజలక్ష్మి నిరమర్తి ఆంటీ ఐమ్ వెరీ సారీ మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా అన్న మాటలు కాదు మీకు కింద తెలుసు నా కోపం అండ్ వచ్చే ఇన్స్టెంట్ అట్లా వచ్చే ఒకటి అని అన్నాడు కాబట్టి ఆ మాకైన మాకైనా గొడవల్లో మాత్రమే నా కళ్ళ ముందు కూడా మిమ్మల్ని మీరు కనిపిస్తూ లేదా మీ మొహాన్ని చూస్తూ లేదా పర్సనాలిటీని చూస్తూ అన్న మాట కూడా కాదు నోట్లో నుంచి అలా వచ్చిన మాట దానికి కూడా నేను పాదాపి పాదాలు టచ్ చేస్తూ నా అత్తమ్మని నేను సారీ కోరుకుంటున్నాను నా నేను సారీ కోరుకుంటున్నాను శేఖర్ గారు శేఖర్ భాష గారు థ్యాంక్ యూ వెరీ మచ్ మీ లైఫ్ లో చాలా టైం కేటాయించారు థ్యాంక్స్ ఎఫర్ట్ నాకు నచ్చిందండి సారీ ఇందాక మీ మీ పిల్లాన్ని కాదండి ఇక్కడ మళ్ళీ ఒక అబ్బాయి నేను ఫీమేల్ నే నేను మాట్లాడటానికి మళ్ళీ దాన్ని నెగిటివ్ తీసుకోవచ్చు అండ్ ఫర్ హర్ ఆల్సో ఇంకొకటి నాగార్జున గారిని కూడా ఉద్దేశించి మీరు అన్నారు ఆడియో కాల్ లో దాన్ని కూడా సారీ చెప్పండి అంటే సో అది అది మళ్ళీ నేను మీడియా ముందు కూడా ఆ రోజు ఎందుకు వస్తాను ఇది అంటే అండి ఇప్పుడు నాకెంత సినిమా ఇష్టమో తనకెంత ఇష్టమో మేము చిన్నప్పుడు మాకు ఒక ప్రపంచంతో పెరిగి ఉంటాం కదండి నేను రాజు సో నేను అన్ని కూడా వదిలేసుకొని వాడు ఆనందమే నా ఆనందం అనుకుంటూ అనమాట బతుకుతూ వస్తున్న టైం అండి అది ఓకే అలాంటి ఒక టైంలోని మరి వాడికి ఫ్లాప్ వచ్చినా నాకు కూడా ఫ్లాప్ ఏ వాడు బాధపడ్డా నాకు కూడా ఒక బాధే అక్కడ ఇలా అసలు నువ్వు మనిషిగానే నాకు అనిపించట్లేదురా నువ్వు నిన్ను హీరోయిన్ చేశాడు అన్న ఫస్ట్ సినిమా ప్రొడ్యూసర్ అన్నపూర్ణ స్టూడియోస్ అన్న పేరు కానీ వాళ్ళని పర్సనల్ అనాలని కాదు మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను నేను అంతే బట్ ఆ పేర్లు తీసినందుకు ఐమ్ వెరీ సారీ ఎందుకంటే చాలా ఇష్టం ఆయన ఆయన్ని కూడా అనాలని మాట కాదు నాగార్జున గారికి సారీ చెప్పండి అఖిలేష్ నాగార్జున గారు సారీ ఐ లవ్ యూ సో మచ్ సార్ మీ ఒకవేళ ఇలా రీచ్ అవుతుందని అయితే నేను ఎప్పుడు అనుకోలేదు శేఖర్ బాషన్ కూడా క్షమించండి సార్ పెద్ద మనసు చేసుకొని ముఖ్యంగా నన్ను అండ్ రాజ్ని కూడా ఓకే పెద్ద మనసు చేసుకుని క్షమించండి అన్నారు శేఖర్ భాష ఏంటి మీ బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ